S channel ప్రేక్షకులకి నమస్కారం. ఆరోగ్యమస్తు కార్యక్రమానికి స్వాగతం. పోయిన వారం మనం ఆరోగ్యమస్తు కార్యక్రమంలో దీర్ఘకాలిక నొప్పుల గురించి, వాటికి ఎలాంటి వైద్య చికిత్సలు అనే అంశం మీద మన చక్ర హాస్పిటల్ అధినేత్రి డాక్టర్ ఎంపీ ప్రియాంక గారు కొన్ని అంశాల మీద మనం తెలుసుకోవటం జరిగింది. ఈ వారంలో మరికొన్ని అంశాలని మనం తెలుసుకుందాం. నమస్తే మేడం.
నమస్తే అండి. ముందుగా ఎస్ ఛానల్ ప్రేక్షకులకి నమస్కారం.
రైట్ మేడం, ఇప్పుడు కీళ్ళవాతం అంటుంటారు మేడం, దానికి ఎలాంటి వైద్యం చేస్తారు?
సో ఆర్థరైటిస్ అన్న కీళ్ళవాతం మామూలుగా కామన్గా మనకి ఆస్టియో ఆర్థరైటిస్ తెలిసింది, అంటే అరుగుదల వల్ల వచ్చే కీళ్ళ నొప్పుల్ని ఆస్టియో ఆర్థరైటిస్ అంటాము. ఇంకా చాలా రకాల కీళ్ళ నొప్పులు అనేవి ఎర్లీ ఏజెస్ నుంచి కూడా వస్తాయి, అంటే కొంచెం చిన్న వయసు నుంచి కూడా వస్తాయి. వీటికి కారణాలు రుమటాయిడ్ ఆర్థరైటిస్ అని, యాంకిలోజింగ్ స్పాండైలోటిస్ అని, గౌటీ ఆర్థరైటిస్ అని, సోరియాటిక్ ఆర్థరైటిస్ అని, ఇలా చాలా కారణాలు అనేవి ఉంటాయండి. వీటిని కొన్ని బ్లడ్ టెస్ట్స్ ద్వారా కనుక్కోగలుగుతాం. ఎలాంటి ఆర్థరైటిస్ అనేది మనం కొన్ని బ్లడ్ టెస్ట్ చేయడం వల్ల తెలుస్తుంది. సో బ్లడ్ టెస్ట్ చేసిన తర్వాత దానికి మెడికల్ మేనేజ్మెంట్ అనేది ఉంటుంది, అంటే మందుల ద్వారా ట్రీట్మెంట్ తీసుకోవాల్సి వస్తుంది. ఇది ఏంటంటే ఆర్థరైటిస్ అనేది పేషెంట్ చాలా రోజుల వరకు మందులు తీసుకోవాల్సిన అవసరం ఉండొచ్చు.
భుజం నొప్పి అలాగే చేయిగూడు నొప్పి రావటం వంటి జరిగినప్పుడు ఎలాంటి వైద్య చికిత్స అందిస్తారు?
భుజం నొప్పి అలాగే గూడు నొప్పి అంటుంటాం కదా కామన్గా, ఇవి చాలా కామన్గానే చూస్తుంటామండి. అంటే చేసే పని ఎలాంటిది అనే దాన్ని బట్టి కూడా ఉంటుంది. మనం భుజం నొప్పి వచ్చినప్పుడు దానికి అది ఎక్స్రే ద్వారా కానీ అది దేని వల్ల ఉంది, అరుగుదల వల్ల వచ్చిందా లేకపోతే కండరాల్లో ఏమైనా ఇబ్బందులు ఉండడం వల్ల వచ్చిందా అనేది తెలుసుకుంటాము. సో కామన్గా ఏంటి అంటే గూడు నొప్పి అలాగ ప్రోగ్రెస్ అయ్యి ప్రోగ్రెస్ అయ్యి కొంచెం బిగుసుకుపోతూ ఉండొచ్చు. బిగుసుకుపోయేది షుగర్ ఉన్న వాళ్ళలో మనం కామన్గా చూస్తుంటాము. వీటికి గూడు నొప్పి, భుజం నొప్పి దేనికైనా సరే ఇంకా ఏంటంటే బర్సైటిస్ అంటాం. బర్సైటిస్ అంటే కండరాల మధ్యలో ఒక లేయర్ ఉంటుంది, ఆ లేయర్ లోపల వాటర్ అక్యుములేట్ అయిపోవడం వల్ల, అంటే రాపిడి వల్ల అక్కడ వాపు అనేది ఏర్పడడం వల్ల షోల్డర్ పెయిన్ అనేది, అంటే గూడు నొప్పి అనేది చాలా కామన్గా వస్తూ ఉంటుంది.
సో వీటికి ఏంటంటే ఎలాంటిది అంటే ఇప్పుడు వాళ్ళ అరుగుదల వల్ల వచ్చిందా వాళ్ళకి, లేకపోతే షుగర్ వల్ల బిగుసుకుపోతుందా, లేకపోతే వాళ్ళు చేస్తున్న పని వలన అనే దాన్ని బట్టి మనం ట్రీట్మెంట్స్ అనేవి ఇవ్వడం జరుగుతుంది. ఒకవేళ అది బర్సైటిస్ అంటే బర్సల్ ఇంజెక్షన్స్ అనేవి చేస్తాం అనమాట. అంటే ఈ కండరాల మధ్యలోని చిన్న ఇంజెక్షన్ అనేది చేయడం జరుగుతుంది. దీనివల్ల వాళ్ళకి పెయిన్ అనేది చాలా రిలీఫ్ ఉంటుందన్నమాట. అంటే వెంటనే వాళ్ళు రిలీఫ్ అనేది తెలుసుకోగలుగుతారు. అప్పటిదాకా ఉన్న పెయిన్ వెంటనే తగ్గుతుంది మనం ఇంజెక్షన్ చేసిన వెంటనే.
ఇప్పుడు మీరు మధుమేహం అన్నారు మేడం, మధుమేహం వల్ల కూడా ఎలాంటి పెయిన్స్ వస్తాయి?
డయాబెటీస్ అనేది చాలా కాజ్ చేస్తుందండి. షుగర్ వల్ల, మధుమేహం వల్ల చాలా రకాల ఇబ్బందులు ఉంటాయి. ఇంకా ఇప్పుడు మనకు నార్మల్గా ఉన్న నొప్పులు కూడా చాలా రోజులు మందులు వాడుతున్నా వీళ్ళల్లో త్వరగా తగ్గకపోవచ్చు. ఇంకా ఏంటంటే నరాలకు సంబంధించిన నొప్పులు కానీ, అంటే పాదాల్లో మంటలు కానీ, చురుకులు పుట్టడం, ఇలాంటివన్నీ డయాబెటిక్స్లో అంటే షుగర్ కంట్రోల్లో లేకపోవడం వల్ల ఇవి చాలా కామన్గా ఉంటాయి. ప్లస్ ఇదేంటంటే షుగర్ కంట్రోల్లో లేకపోవడం వల్ల మనకి నొప్పి తగ్గడం అనేది కూడా చాలా టైం పడుతుంది. అది తగ్గడం అనేది చాలా లేట్ అవుతుంది. సో షుగర్ కంట్రోల్లో ఉండడం ఇంపార్టెంట్. అండ్ ఇంకా ఏంటంటే ఇందాక చెప్పిన గూడు నొప్పి కూడా షుగర్ పేషెంట్స్లో అది ప్రోగ్రెస్ అయ్యి ప్రోగ్రెస్ అయ్యి చాలా బిగుసుకుపోవడం అనేది కామన్గా చూస్తాం. అంటే గూడు అనేది కొంతవరకే లేపగలుగుతారు. నేను అంత పైకి లేపలేకపోతున్నాను, లేకపోతే నా తల దూకోలేకపోతున్నాను, షర్ట్ నేనే వేసుకోలేకపోతున్నాను, తీయలేకపోతున్నాను, ఇలాంటి కంప్లైంట్స్తో వస్తుంటారు పేషెంట్స్. షుగర్ అనేది కంట్రోల్లో ఉండడం ఇంపార్టెంట్. లేకపోతే నరాలకు సంబంధించిన నొప్పులు ఏమున్నా సరే, ఈ కండరాలకు సంబంధించిన నొప్పులైనా సరే వీళ్ళలో కొంచెం త్వరగా ప్రోగ్రెస్ అవుతాయి. అంటే ఎక్కువ బ్యాడ్ అవుతూ ఉంటాయి అన్నమాట. ఇంకా ఎక్కువ పెరగడం కానీ, లేకపోతే ఉన్న నొప్పిని మనం ట్రీట్మెంట్ స్టార్ట్ చేసినా తగ్గడం అనేది కొంచెం లేట్ అవుతుంది అనమాట. సో షుగర్ అనేది కంట్రోల్లో ఉండడం ఇంపార్టెంట్ అండి.
రైట్ మేడం, చాలామంది పొట్ట నొప్పి గురించి ఎక్కువగా చెప్తూ ఉంటారు మేడం. దానికి ఎలాంటి వైద్య చికిత్స మీరు ఇస్తూ ఉంటారు?
పొట్ట నొప్పి అనేది కూడా చాలా రకాల కారణాల వల్ల వస్తుంటుందండి. సో ఇప్పుడు ఏంటంటే కొంతమంది హెర్నియాకి సంబంధించిన సర్జరీ చేయించుకున్న తర్వాత కానీ, లేదా ఏదైనా పొట్ట మీద సర్జరీ చేయించుకున్నాక పైనున్న చిన్న చిన్న నరాలు అనేవి కంప్రెస్ అవ్వచ్చు. అంటే అవి వెళ్ళే దారిలో వాటి మీద ఒత్తిడి అనేవి కలగచ్చు అనమాట. సో అది ఎటువంటి దగ్గర ఒత్తిడి కలిగింది అనేది మనం తెలుసుకుని, ఎలాంటి నొప్పి వస్తుంది అనేది తెలుసుకుని ఆ నరంని కొంచెం మనం ఫ్రీ అయ్యేటట్టు చేయగలగాలి. దానికి ఇంజెక్షన్ ద్వారా ట్రీట్మెంట్స్ అనేవి ఉంటాయి. ఇది హెర్నియా కానీ, ఇంకేదైనా సిజేరియన్ అయినా కానీ, పొట్ట మీద ఎలాంటి సర్జరీస్ అయిన వాళ్ళలో అయినా కొంతమందిలో చూస్తుంటాం. సర్జరీ అయిపోయినా చాలా ఏళ్ల వరకు కూడా పెయిన్ ఉంటానే ఉంది అని చెప్తుంటారు.
ఇంకా అదేవిధంగా లోపల పొట్టలో స్త్రీలలో ముఖ్యంగా ఎండోమెట్రియోసిస్ వల్ల పెయిన్ అనేది వస్తుంది. అంటే నెలసరి అప్పుడు చాలా ఎక్కువగా పొట్టనొప్పి అనేది వస్తుంది అనమాట. ఇంకొంతమంది వీళ్ళలో ఏంటంటే ఈ గ్లాండ్స్ అనేవి, ఎండోమెట్రియల్ టిష్యూ అనేది గర్భకోశంలోనే కాకుండా ఇంకా వేరే చోట్ల కూడా డిపాజిట్ అవ్వడం వల్ల నెలసరి అప్పుడు చాలా పెయిన్ అనేది వస్తుంటుంది. వీళ్ళకు కూడా మనం పెయిన్ మేనేజ్మెంట్ ద్వారా ట్రీట్మెంట్ అనేది అందజేయవచ్చు.
రైట్ మేడం, ఇప్పుడు చాలామంది ఈ తలనొప్పితో బాధపడుతూ ఉంటారు మేడం. అది వెనక మెడ నొప్పి, డిస్కుల మధ్య గ్యాప్ రావటమా, దేనివల్ల తలనొప్పి ఎక్కువగా వస్తూ ఉంటుంది? దీనికి మీరు ఎలాంటి వైద్య చికిత్స ఇస్తారు?
సో తలనొప్పి అనేది మనం ఇందాక చెప్పుకున్న వేరే నొప్పుల్లాగా చాలా కామన్ అండి. వీటిల్లో కొన్ని సింపుల్ ఉండొచ్చు. అంటే మామూలుగా టెన్షన్ వల్ల వచ్చే హెడేక్, స్ట్రెస్ హెడేక్ అంటాము. ఇది స్ట్రెస్ వల్ల వచ్చే తలనొప్పి. ఇవన్నీ చాలా వరకు టాబ్లెట్స్తో తగ్గిపోతాయి. ఇంకా కొన్ని మైగ్రేన్ హెడేక్స్ ఉంటాయి. మైగ్రేన్ ఉన్న వాళ్ళకి తెలుస్తుంది అది పెయిన్ ఎలా ఉంటుంది అనేది. సో అది వచ్చినప్పుడు చాలా సివియర్గా ఉందని, ఒకవైపు ఎక్కువగా లాగేస్తుంది, ఇలాంటి నొప్పి ఉంటుంది. సో వీటికి చిన్న చిన్న ఫస్ట్ ఇనీషియల్గా అంటే స్టార్టింగ్లో ఏదైనా సరే మనం మందుల ద్వారానే ట్రీట్మెంట్ అనేది ఇస్తామండి. మైగ్రేన్ అనేది తీసుకున్నా సరే ముందు మందులు అనేది కొంచెం కంటిన్యూస్గా వాడాల్సి ఉంటుంది. ట్రీట్మెంట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అయినా కూడా వీళ్ళకి రిపీటెడ్గా వస్తుంటే, రిపీటెడ్గా అంటే రోజు వస్తుంది లేదా వారంలో కనీసం 2 సార్లు ఇలాగ వస్తుంది అనే వాళ్ళల్లో చిన్న ఇంజెక్షన్స్ ద్వారా ట్రీట్మెంట్ అనేవి చేయొచ్చు. అంతేకాకుండా తలనొప్పికి ఇంకా చాలా రకాల కారణాలు ఉంటాయండి. ట్రైజెమైనల్ న్యూరాలజీ అంటామండి. ఇది వచ్చేసి ఒక షాక్ లాంటి పెయిన్. ఇది వచ్చేసి పేషెంట్ అసలు ఈ పెయిన్ని డిస్క్రైబ్ చేయలేడు అనమాట. అంత సివియర్ పెయిన్ అనేది ఉంటుంది. ఇది దేనివల్ల అవుతుందంటే ఒక నరం అనేది ఉంటుంది, మనకి ఫేస్కి సప్లై చేసే నరంకి ఒత్తిడి కలగడం వల్ల ఈ ట్రైజెమినల్ న్యూరాలజీ అంటాము. ఇది మనకి ఉన్న హెడేక్స్ అన్నిట్లో, అంటే తలనొప్పిలో ఉన్న ఏ రకాల హెడేక్స్ తీసుకున్నా అన్నిట్లోకెళ్ళి ఇది చాలా సివియర్ పెయిన్ అంటాము, అంత సివియర్గా ఉంటుంది. సో దీనికి మనకి నర్వ్ అనేది, ట్రైజెమినల్ నర్వ్ అనేది ఒక బ్రెయిన్కి సంబంధించిన నర్వ్. సో దానికి ఎక్కడ ఒత్తిడి పడుతుంది, లేదా కొన్నిసార్లు ఇది కారణం లేకుండా కూడా రావచ్చు, అంటే ఎక్కడ ఒత్తిడి కనిపించకపోవచ్చు. కానీ ఆ నొప్పి అనేది ఎలా ఉంటుందంటే చల్ల గాలి తగిలినా, ఏదన్నా కొంచెం తిన్నా, మెత్తటిదైనా సరే తిన్నా వెంటనే వాళ్ళకి చాలా సివియర్ పెయిన్ అనేది వస్తుంది అనమాట. ఇంకా వాళ్ళు ఎంత సివియర్ పెయిన్ వస్తుంది అంటే దీని సూసైడ్ అటెంప్ట్ చేయడానికి కూడా వాళ్ళు రెడీగా ఉంటారు, అంత సివియర్ పెయిన్ అనేది ఉంటుంది. సో వీటికి కూడా మనం పెయిన్ మేనేజ్మెంట్ పద్ధతుల ద్వారా ఆ నర్వ్ని, ఏదైతే నరం వల్ల మనకి పెయిన్ వస్తుందో అక్కడ ఏంటి అనేది ముందు తెలుసుకోవాల్సి ఉంటుంది. దేని వల్ల వస్తుంది, ఏమన్నా దాని మీద ఒత్తిడి పడుతుందా, ఒత్తిడి పడుతుంటే దానికి మనం ఎలాంటి ట్రీట్మెంట్ ఉంటుంది అది చూసుకోవాల్సి వస్తుంది.
సో దీనికి కూడా ఇంజెక్షన్ ద్వారా ఎక్కడి నుంచి అయితే పెయిన్ అనేది స్టార్ట్ అవుతుందో అక్కడ ఇంజెక్షన్ చేయడం జరుగుతుంది. ఆ పెయిన్ని కూడా తగ్గించవచ్చు. అలాగే ఇంకా హెడేక్కి ఇంకా కారణాలు వస్తే వెనక వైపు ఎక్కువ నొప్పి చెప్తుంటారు కొంతమంది. ఇవేంటంటే మెడపూసల్లో ఒత్తిడి వల్ల సర్వైకల్ హెడేక్ అంటాము. సో ఇప్పుడు ఈ మెడపూసల్లో ఉన్న ఒత్తిడి వల్ల చేతికైనా జాలు రావచ్చు, లేకపోతే పైన తలకి కూడా నొప్పి అనేది రావచ్చు. మెడపూసల్లో ఎక్కడైనా ఒత్తిడి పడుతుందా అనేది చూసి దాన్ని బట్టి ఈ హెడేక్ ఏమన్నా ఉంటే దీన్ని సింపుల్ ఇంజెక్షన్ ద్వారా మనం ట్రీట్ చేయొచ్చు. సర్వైకోజెనిక్ హెడేక్ అంటాం దీన్ని, చాలా సింపుల్ ఇంజెక్షన్ ద్వారా ట్రీట్ చేయగలుగుతాం అన్నమాట.
రైట్ మేడం, చాలామంది యువకుల్లో కానీ పెద్దవాళ్ళలో కానీ పిక్కలు పట్టేసి చాలా నొప్పితో బాధపడుతూ ఉంటారు. వారికి ఎలాంటి వైద్య చికిత్స మీరు ఇస్తారు?
సో ఈ కండరాలు పట్టేయడం అనేది, పిక్కలు పట్టేయడం కానీ ఇంకా వేరే కండరాలు పట్టేయడం కానీ అనేది కామన్గానే చూస్తామండి. ఇది వచ్చేసి దీనికి కారణం ఏంటంటే మైక్రో న్యూట్రియంట్ డెఫిషియన్సీ వల్ల కావచ్చు. అంటే కాల్షియం అనేది తగ్గడం వల్ల కానీ ఇంకా మెగ్నీషియం అనేది తగ్గడం వల్ల చాలా కామన్గా చూస్తుంటాము. అంటే రాత్రి నిద్రలో కూడా నాకు కాళ్ళు పట్టేస్తున్నాయి, ఆ కాళ్ళు పట్టేయడం వల్ల నేను లేవాల్సి వస్తుంది, ఇలాంటి కంప్లైంట్స్తో వస్తారు. ఇది డెఫిషియన్సీ అంటే మనకి మైక్రోన్యూట్రియంట్ డెఫిషియన్సీ, కాల్షియం తక్కువ అవడం వల్ల కానీ, బాడీలో మెగ్నీషియం తక్కువ అవడం వల్ల కానీ ఇలాంటి కంప్లైంట్స్ అనేవి ఉండొచ్చు. అలా కాకుండా ఇంకా కొంతమందికి కండరాలు పట్టేయడం అనేది వాళ్ళు చేసే పని వల్ల కూడా రిపీటెడ్గా వాళ్ళు పనిచేయడం వల్ల ఏమవుతుందంటే ట్రిగ్గర్ పాయింట్స్ అనేవి ఫామ్ అవుతాయి. ట్రిగ్గర్ పాయింట్స్ అంటే కండరాల్లోని ముళ్ళలాగా ఫామ్ అవుతాయి అన్నమాట. ఎక్కడైనా ఒక చోట గట్టిగా తగులుతుంది నాకు ఆ కండరంలో, అక్కడ నొప్పి ఉన్న చోటే తగులుతుంది గడ్డలాగా అనొచ్చు. సో ఇవి కండరాలు రిపీటెడ్గా వాడడం వల్ల అక్కడ ట్రిగ్గర్ పాయింట్స్ అనేవి ఏర్పడతాయి. వీటికి చిన్న చిన్న మనం ఇన్సులిన్ చేసుకునే సిరింజ్లో ఉన్న నీడిల్ అంత సన్నటి నీడిల్ ద్వారా చిన్న చిన్న ఇంజెక్షన్స్ చేయడం వల్ల ఈ ట్రిగ్గర్ పాయింట్స్ అనేవి మనం అరికట్టగలుగుతామండి.
రైట్ మేడం, ఇప్పుడు మనం మంచి ఆరోగ్యాన్ని కాపాడుకోవటంలో నిద్ర భంగిమ దాని యొక్క ప్రాముఖ్యత ఏంటి మేడం?
అంటే నిద్రపోయినప్పుడు చాలామంది అటు ఇటు తిరగడం ఇలాగా అలవాటు ఉంటుంది. మనకి మంచి భంగిమ అంటే సుపైన్ అంటే స్ట్రైట్గా శవాసనం లాగా పడుకోవడం అనేది ఒక మంచి పద్ధతి. ఇంకా దానికి ఏంటంటే కాళ్ళ కింద దిండు అనేది పెట్టుకోవడం వల్ల, ఇప్పుడు కొంతమందికి ఏంటంటే వాళ్ళకున్న ఇబ్బందుల వల్ల మనం ఎలాగ పడుకోవాలనేది అడ్వైస్ చేస్తుంటామండి, ఎలాంటి ఇబ్బంది ఉంది అనే దాన్ని బట్టి. సో బ్యాక్ పెయిన్ ఉన్న వాళ్ళకి ఏంటంటే పడుకున్నప్పుడు కాళ్ళ కింద మోకాళ్ళ కింద కానీ దిండు వేసుకుని పడుకోవడం వల్ల మొత్తం వీపు అనేది కింద ఆనుద్ది. సో దానివల్ల బ్యాక్ పెయిన్ అనేది రిలీఫ్ వస్తుంది. లేదంటే కింద వంకరలాగా ఉండి బ్యాక్ పెయిన్ అనేది అలాగే ఉండిపోవచ్చు. అలాగే ఇంకా మెడ నొప్పి ఉన్న వాళ్ళకి, పైన వీపు భాగంలో నొప్పి ఉన్న వాళ్ళకి తల కింద దిండు తీసేసి పడుకోవడం వల్ల కూడా నొప్పి, చాలామంది ఎత్తుగా ఒక 2-3 దిండ్లు వేసేసుకుని పడుకుంటూ ఉంటారు. అలా కాకుండా చిన్నగా పెట్టుకోవడం వల్ల ఈ నొప్పి అనేది తగ్గుతుంది. సో వాళ్ళకున్న ఇబ్బంది బట్టి మనం ఎలాంటిది అనేది అడ్వైస్ చేస్తుంటాము కామన్గా.
అంటే వయసు వచ్చిన వాళ్ళలో కూడా ఒకే వైపున పడుకుంటారు మేడం. అప్పుడు పడుకున్న వాళ్ళల్లో ఈ ఎముకల నొప్పులు ఎక్కువగా నొప్పి ఉంది అని చెప్తూ ఉంటారు వయసు వచ్చిన వాళ్ళు. వాళ్ళు కూడా వాళ్ళకి ఎలాంటి సజెషన్ ఇస్తారు?
ఒకే వైపు పడుకోవడం చాలామంది అలవాటు చేసేసుకుంటారు. అలా కాకుండా అటు ఇటు కూడా మార్చి పడుకోవడం, కొంచెం కొంతసేపు సుపైన్‌గా అంటే ఇట్లా స్ట్రెయిట్‌గా పడుకోవడం ఇలాగా చేసుకుంటే మంచిది. బోర్లా పడుకోవడం అంత అడ్వైజబుల్ కాదండి. బోర్లా పడుకోవడం మంచిది కాదు. స్ట్రెయిట్‌గా పడుకుంటేనే మంచిది. ఇంకా అప్పుడు పొజిషన్ అనేది కొంచెం అటు ఇటు ఒక సైడ్‌కి తిరిగి పడుకునే వాళ్ళైతే కొంచెం అటువైపు గానీ, ఇటువైపు గానీ తిరిగి పడుకుంటే మంచిది. ప్లస్ ఒకవేళ వాళ్ళకేమన్నా గూడు నొప్పులు గానీ, వేరే ఏమన్నా ఇబ్బందులుంటే మాక్సిమం ఏంటంటే వేరే వైపు తిరిగి పడుకోమని చెప్తాం. అంటే ఎటువైపు ఇబ్బంది ఉందో ఆ వైపు కాకుండా ఇంకో వైపుకి తిరిగి పడుకోవాల్సి ఉంటదన్నట్టు చెప్తామనమాట.
Right madam. ఇప్పుడు జనరల్గా స్కూల్ పిల్లలు వాళ్ళకు మించి వయసుకు మించి బ్యాగులు వేసుకుని, బరువు ఉన్న బ్యాగులు వేసుకుని వెళ్తూ ఉంటారు. మరి వాళ్ళ ఫ్యూచర్లో వాళ్ళకి వెన్ను నొప్పులు కానీ అటువంటివి వచ్చే అవకాశాలు ఉంటాయంటారా?
స్కూల్ పిల్లలైనా సరే, ఇంకా పెద్దవాళ్ళైనా సరే అండి. అదే ఈ పోస్చర్ అనేది వాళ్ళ వంగి బరువులు అవి తీసుకెళ్ళడం వీటి వల్ల ఏమవుతదంటే బ్యాక్ పెయిన్ అనేది రావచ్చు. చిన్న వయసు నుంచే వాళ్ళకి చిన్న చిన్న వ్యాయామాలు గానీ, ఇవేమన్నా అలవాటు చేయడం వల్ల కొంచెం వీటిని అరికట్టగలుగుతాం అనమాట. చిన్న చిన్న రోజుకొక 2, 3 సూర్య నమస్కారాలు గానీ, ఇలా చిన్న ఎక్సర్‌సైజ్‌లనేవి చిన్న వయసు నుంచే స్టార్ట్ చేయించడం వల్ల వాళ్ళకి తర్వాత ఫ్యూచర్‌లో నొప్పులనేవి రాకుండా వాళ్ళు ముందు నుంచే అలవాటు చేసుకోగలుగుతారు.
Right madam. ఇప్పుడు దీర్ఘకాలిక నొప్పి సమస్యలు నివారించడానికి సమతుల్య పోషణ కానీ లేదంటే ఫిట్నెస్ సంబంధించి జీవనశైలిలో మార్పులకి మీరు ఏమైనా సూచిస్తారా?
ముందుగా ఏంటంటే మాక్సిమం ఏ నొప్పైనా సరే లైఫ్ స్టైల్‌లో మార్పులు చేసుకోవడం వల్ల తగ్గుతదండి. అంటే ఇప్పుడు మనం తినే ఆహారంలో కానీ, ఇంకా ఏంటంటే బరువు తగ్గడం వల్ల మెయిన్‌గా మోకాళ్ళ నొప్పులైనా సరే, నడుము నొప్పైనా సరే బరువు అనేది తగ్గడం వల్ల చాలా ఇంపాక్ట్ ఉంటుంది. 1 కేజీ బరువు తగ్గిన పేషెంట్‌కి రిలీఫ్ అనేది వాళ్ళే తెలుసుకోగలుగుతారు. సో, బరువు అనేది మెయింటైన్ చేయగలగాలి. ఇంకా స్లీప్ అనేది కరెక్ట్ పోస్చర్‌లో నిద్ర అనేది కొన్ని గంటల పాటు ఒక కనీసం 7 to 8 hours అనేది పడుకోగలగాలి. వీటి వల్ల లైఫ్ స్టైల్‌లో ఇంకా రోజు కొంచెం కొంచెం వ్యాయామం కానీ అవి ఇంక్లూడ్ చేసుకోవడం వల్ల చాలా వరకు నొప్పుల్ని అవాయిడ్ చేయగలుగుతారు. అదే కాకుండా ఇంకా సాఫ్ట్‌వేర్ లో వర్క్ చేసేవాళ్ళు కానీ, IT professionals కానీ, ఇంకా చాలామంది స్కూల్ పిల్లలు కానీ చాలాసేపు కూర్చుని చేస్తుంటారు. వాళ్ళ పని ఏదైనా ఇలా వంగి చేసుకోవాల్సి ఉంటది. చాలాసేపు రాసుకోవడం, చాలాసేపు సిస్టమ్ ముందు కూర్చోవడం, ఇలాగ ఒకే పొజిషన్‌లో ఎక్కువసేపు కాకుండా వాళ్ళు చిన్న చిన్న బ్రేక్స్ తీసుకోవడం వల్ల మధ్యలో వాళ్ళ పొజిషన్ నుంచి మారి కొంచెం సేపు నడవడం కానీ, చిన్న చిన్న స్ట్రెచింగ్, మెడ స్ట్రెచ్ చేసుకోవడం కానీ, చేతులు స్ట్రెచ్ చేసుకోవడం కానీ ఇలాంటివి చేసుకోవాల్సి ఉంటది. అదే పొజిషన్‌లో ఉండడం వల్ల ఇందాక చెప్పినట్టు ట్రిగ్గర్ పాయింట్స్ అనేవి కానీ, లేదా మెడలోని డిస్క్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ కానీ ఇలాంటివి వచ్చే అవకాశాలు ఉంటాయి. సో పోస్చర్ అనేది ఖచ్చితంగా ఇంపార్టెంట్. అలాగే ఇందాక చెప్పినట్టు బ్రెస్ట్ ఫీడింగ్ మదర్స్లో అంటే చిన్నపిల్లలకి పాలిస్తున్నటువంటి మదర్స్ కూడా పోస్చర్ అనేది మెయింటైన్ చేయాలి. అంటే పిల్లవాడిని తీసుకున్నప్పుడు ఒక పొజిషన్లోని ఏదైనా సపోర్ట్ తీసుకుని వాళ్ళ వెనక ఆనుకోగలగాలి. ఒక పోస్చర్ అనేది మెయింటైన్ చేయడం వల్ల చాలా రకాల నొప్పుల్ని అవాయిడ్ చేయగలుగుతారనమాట.
ఇప్పుడు పెయిన్ వచ్చిందంటే చాలామంది మెడికల్ షాప్లోకి వెళ్ళి పెయిన్ కిల్లర్స్ ట్యాబ్లెట్స్ తెచ్చుకుని వాడుతుంటారు మేడం. ఇట్లా వాడటం వల్ల ఏమైనా ఆరోగ్యానికి హానికరమా?
ఖచ్చితంగా హానికరమే అండి. అందరికీ తెలిసిందే, పెయిన్ కిల్లర్స్ అనేవి మనం ఎక్కువ రోజులు వాడకూడదు కంటిన్యూస్గా. సో ఏదైనా మనం ఎవరి దగ్గరికైనా డాక్టర్ దగ్గరికి వెళ్ళినా కూడా వాళ్ళు ఒక వారం 10 రోజులు ఇలా ప్రిస్క్రైబ్ చేస్తారు మెడిసిన్ అనేది. పెయిన్ కిల్లర్స్ అనేవి ఏమైనా ఇచ్చినా కూడా కొంత షార్ట్ టర్మ్ పీరియడ్ కోసం మాత్రమే వాళ్ళు ప్రిస్క్రైబ్ చేస్తారు. కానీ ఓవర్ the counter తెచ్చుకుంటారు. అంటే ఇప్పుడు మనం ఒక డాక్టర్ దగ్గరికి వెళ్ళి చూయించుకుని ఆ ప్రిస్క్రిప్షన్ తీసుకెళ్ళి పదే పదే అవే మెడిసిన్ అనేవి తెచ్చుకుని కంటిన్యూస్గా నెలల తరబడి సంవత్సరాల తరబడి వాడుతుంటారు. ఇలాగ వాడడం వల్ల ఏంటంటే పెయిన్ కిల్లర్స్కి ఉన్న సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయన్నమాట. కిడ్నీల మీద కానీ, ఇంకా గ్యాస్ట్రైటిస్ అనే దాన్ని కలుగు చేయొచ్చు, లేకపోతే హార్ట్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్, ఇవన్నీ పెయిన్ కిల్లర్స్ వల్ల కలుగుతాయి. సో ఏదైనా మెడిసిన్ తీసుకునే ముందు డాక్టర్ అడ్వైస్ అనేది తీసుకోవడం ఇంపార్టెంట్. ఇప్పుడు మనకి ఏదన్నా ఒక ట్రీట్మెంట్ ఇచ్చినప్పుడు వాళ్ళు ఒక కొన్ని రోజులకని ట్యాబ్లెట్స్ రాస్తే దాని తర్వాత మేము మళ్ళీ కంటిన్యూ చేయాలా లేకపోతే ఆపేయాలా అనేది ఖచ్చితంగా తెలుసుకోవాలి. మళ్ళీ మళ్ళీ తెచ్చుకోవడం వల్ల దానికి సంబంధించిన సైడ్ ఎఫెక్ట్స్ అనేవి ఉంటాయి అన్నమాట.
Right madam. ఇప్పుడు టీ స్టాల్లో కానీ చిన్న చిన్న పరిశ్రమల్లో కానీ గంటల తరబడి నిలబడి పనిచేసే సందర్భాలు ఉంటాయి మేడం. మరి వాళ్ళకి భవిష్యత్తులో ఎలాంటి ఇబ్బందులు వస్తాయి, వారికి మీరు ఇచ్చే సూచనలు ఏంటి?
వీళ్ళకి పాదాలకు సంబంధించిన అంటే పాదాల్లో మంటలు రావడం కానీ, ప్లాంటార్ ఫెసైటిస్ అంటామన్నమాట. అంటే పాదాలు లోపల లేవంగానే ఎక్కువ ఇబ్బంది పడుతుంది అంటారు. అంటే ఇప్పుడు పడుకుని లేవంగానే కొన్ని అడుగులు వేయడానికి చాలా ఇబ్బందిగా చెప్తారనమాట. లేదంటే రెట్రోకాన్కేనియల్ బర్సైటిస్ అంటాం. అంటే వెనక వైపు మడమ దగ్గర కూడా నొప్పులు అనేవి రావచ్చు. వీళ్ళ కంప్లైంట్స్ మామూలుగా ఏముంటాయంటే లేవగానే ఒక 10 అడుగులు వేయడానికి చాలా ఇబ్బంది ఉంటుందండి. ఆ తర్వాత కొంచెం కొంచెంగా రిలీఫ్ వస్తుంది ఇలా చెప్తుంటారు. మనం వేసుకునే చెప్పులు అనేవి ప్రాపర్ ఫుట్వేర్ వేసుకోవడం వల్ల వీటిని అవాయిడ్ చేయొచ్చు. సో వెనక వైపు కొంచెం ఎత్తుగా ఉన్నటువంటి సాఫ్ట్ ఆర్థో ఫుట్వేర్ లాంటివి వీళ్ళు ఎక్కువసేపు నిల్చోవాల్సిన వాళ్ళు వాడడం వల్ల, లేదంటే కంప్రెషన్ స్టాకింగ్స్ అంటాము, కాళ్ళకి సాక్స్ లాంటివి స్టాకింగ్స్ లాంటివి వేసుకోవాల్సి ఉంటుంది. అలాంటివి వేసుకోవడం వల్ల ఇలాంటి నొప్పుల్ని అవాయిడ్ చేయొచ్చు.
Right madam. ఇప్పుడు మనకి హాస్పిటల్లో ఉండే అవసరం లేకుండా సేమ్ డే డిశ్చార్జ్ చేస్తామని చెప్పి అని అంటున్నారు మన హాస్పిటల్లో కూడా. అలా డిశ్చార్జ్ అయినటువంటి పేషెంట్ యొక్క ఫలితాలు మనకి ఏ విధంగా ఉన్నాయి?
మనం పెయిన్ మేనేజ్మెంట్లో ఎలాంటి ప్రొసీజర్ అయినా సేమ్ డే డిశ్చార్జ్ ఉంటుందండి. అంటే వీళ్ళు అడ్మిట్ అవ్వాల్సిన పని ఏమి ఉండదు. ఎందుకంటే మనం చిన్న నీడిల్ ద్వారానే ట్రీట్మెంట్ అనేది ఇస్తాం. కాకపోతే ఇప్పుడు మనం ఇస్తున్న ఇంజెక్షన్ ఏంటి అంటే, ఇప్పుడు మనం ఇస్తున్న ఇంజెక్షన్ అనేది కరెక్ట్గా ఎటువంటి ప్లేస్లో అయితే ప్రాబ్లం ఉందో ఆ ప్లేస్కి మాత్రమే అందజేసేటట్టుగా ఇంజెక్షన్ అనేది చేస్తాం. సో వీళ్ళకి సైడ్ ఎఫెక్ట్స్ అనేవి ఏమి ఉండవండి వీటి వల్ల. మనం పీఆర్పీని తీసుకున్నా, వేరే ఇంజెక్షన్స్ తీసుకున్నా, పీఆర్పీ అయితే ఇంకా పేషెంట్ యొక్క బ్లడ్ ద్వారానే, పేషెంట్ బ్లడ్నే మనం ఇంజెక్ట్ చేస్తున్నాం కాబట్టి ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ అసలు ఉండవు. సో వీళ్ళకి ఏదైనా సరే ఒక half an hour to 1 hour హాస్పిటల్లో అబ్జర్వేషన్ కింద ఉండి సేమ్ డే వెళ్ళిపోవచ్చు. అడ్మిషన్ అవ్వాల్సిన అవసరం అయితే దేనికి ఉండదు.
ఓకే మేడం, ఇప్పుడు క్యాన్సర్ వచ్చిన పేషెంట్లో చాలామంది పెయిన్స్తో బాధపడుతున్నామని చెప్పి అంటుంటారు మేడం. అది ఆ పెయిన్స్ దాటికి ఎలాంటి వైద్య చికిత్సలు మీరు అందిస్తూ ఉంటారు?
క్యాన్సర్ పెయిన్ అనేది పేషెంట్ని ఒక్కటే కాదు, వాళ్ళ చుట్టుపక్కల ఉన్న లైక్ ఫ్యామిలీని కానీ సొసైటీని కూడా ఇన్వాల్వ్ చేస్తుంది. ఎందుకంటే ఒక పేషెంట్ క్యాన్సర్ పెయిన్తో బాధపడుతున్నప్పుడు ఇంట్లో వాళ్ళందరికీ కూడా ఆ ఎఫెక్ట్ అనేది ఉంటుందన్నమాట. సో క్యాన్సర్ పెయిన్ పేషెంట్ని సైకలాజికల్గా కూడా చాలా డిస్టర్బ్ చేస్తుందండి. ఇప్పుడు ఏదైనా సరే మనకి క్యాన్సర్ అంటే దేని గురించి భయపడతారు ఎవరైనా? అమ్మో నొప్పి అనేది చాలా సివియర్గా ఉంటుంది, మనం చనిపోతామేమో అనే ఫీలింగ్ కంటే కూడా ఆ నొప్పి నేను భరించగలనా లేదా అనే ఫీలింగ్తోనే చాలామంది చాలా టెన్షన్ పడతారు ఏదన్నా క్యాన్సర్ అని తెలిసినాక. సో క్యాన్సర్ పెయిన్ అనేది చాలా రకాల కారణాల వల్ల వస్తుంది. ఒకటి క్యాన్సర్ యొక్క ఆ గడ్డ దాని వల్ల కూడా వస్తుంది. ఇంకా దానికి అందజేస్తున్న ట్రీట్మెంట్, ఈ కీమోథెరపీ అవ్వచ్చు, రేడియోథెరపీ అవ్వచ్చు, వాటి వల్ల కూడా వస్తుంది. ఇంకా ఈ గడ్డ పెరుగుతుండడం వల్ల పక్కన బాడీలో పక్కన ఉన్నటువంటి వేరే ఆర్గన్స్ మీద ప్రెషర్ కలగజేయచ్చు, దానివల్ల కూడా క్యాన్సర్ పెయిన్ అనేది వస్తుంది. సో ఇలా క్యాన్సర్ పెయిన్ చాలా రకాల కారణాల వల్ల వస్తుంది అండ్ చాలా సివియర్గా ఉంటుంది. సో క్యాన్సర్ పెయిన్కి తీసుకున్నట్టయితే ఇప్పుడు ఎక్కడుంది, ఎటువంటి చోట మనకి క్యాన్సర్ అనేది ఉంది అనేది, క్యాన్సర్ అనేది ఎక్కడన్నా కలగచ్చు. హెడ్ నుంచి కాలు వరకు ఎక్కడైనా క్యాన్సర్ అనేది రావచ్చు. ముఖ్యంగా చాలా పెయిన్ఫుల్గా అనిపించే క్యాన్సర్స్ ఏంటి అంటే ప్యాంక్రియాటిక్ క్యాన్సర్, అంటే పొట్టలో ఉన్న ప్యాంక్రియాటిక్ గ్రంథి వీటిల్లో కానీ, ఇంకా అండాశయాలు, గర్భకోశంలో ఇలాంటివి వచ్చే క్యాన్సర్స్ అనేవి చాలా పెయిన్ఫుల్గా ఉంటాయి. సో వీటికి కూడా మనం పెయిన్ మేనేజ్మెంట్ ద్వారా ఏంటంటే సింపాథెటిక్ బ్లాక్స్ అంటాం. వాటికి సంబంధించిన నరాలన్నీ ఒక చోట ఉంటాయి, వాటికి బ్లాక్ చేయడం వల్ల పెయిన్ అనేది తగ్గించగలం. ఇది పర్మనెంట్ ట్రీట్మెంటా అన్నట్టయితే ఖచ్చితంగా కాదు. ఇక్కడ మనం క్యాన్సర్కి ఇది ఒక పాలియేటివ్ కేర్ అనమాట. క్యాన్సర్ అనే దాన్ని మనం క్యూర్ చేయట్లేదు.
అప్పుడు వాళ్ళకి ఆ సింప్టమ్ నుంచి బయటపడేటట్టు చేస్తున్నాం. ఎందుకంటే వాళ్ళకి నొప్పి అనేది చాలా మెయిన్ సింప్టమ్. సో, ఆ నొప్పిని మనం ఆ నిమిషంలో తగ్గించడానికి ఈ ప్రయత్నాలన్నీ చేయొచ్చు. ఇంకా వీటిలో చాలా రకాల ట్రీట్మెంట్స్ ఉంటాయండి. ఎపిడ్యూరల్ ఇంజెక్షన్స్ వల్ల, మార్ఫిన్ ప్యాచెస్, ఇంకా మనం చేసే ఈ బ్లాక్స్, వీటి వల్ల మనం క్యాన్సర్ పెయిన్‌కి కూడా ట్రీట్మెంట్ అనేది ఇవ్వడం జరుగుతుంది.
రైట్ మేడం, ఈ దీర్ఘకాలిక నొప్పి నివారణలో మానసిక ఆరోగ్య యొక్క పాత్ర ఎంతవరకు ఉంటుంది?
మానసిక ఆరోగ్యం కూడా చాలా వరకు దీనిలో పాత్ర అనేది ఉంటదండి. సో, ఇప్పుడు ఎక్కువగా దేంట్లో అంటే ఒకటి క్యాన్సర్ పెయిన్. ఏంటంటే వాళ్ళు చాలా ధైర్యంగా ఉండాల్సొస్తది. వాళ్ళే కాకుండా వాళ్ళ చుట్టుపక్కల ఉన్న ఫ్యామిలీ కూడా దీంట్లో ఇన్వాల్వ్ అవుతారు కాబట్టి అది అంతా కూడా పేషెంట్ మీద ఎఫెక్ట్ పడతది. సో, మానసిక ఆరోగ్యం ముఖ్యంగా క్యాన్సర్ పెయిన్‌లో ఇంపార్టెంట్ అనమాట. అంతేకాకుండా ఇంకా కొంతమందిలో ఫైబ్రోమయాల్జియా అనే ఒక కండిషన్ ఉంది. దీనికి ఏంటంటే మనం ఏదో టెస్టుల ద్వారా దీన్ని తెలుసుకోలేం. కానీ పేషెంట్‌కి చాలా రకాల నొప్పులు ఉంటాయన్నమాట. పేషెంట్‌కి ఎక్కడ చూసినా కండరాల నొప్పులు అనేవి ఉంటాయి. స్లీప్‌లో డిస్టర్బెన్స్ ఉంటుంది. ఇంకా డైజెస్టివ్ సిస్టమ్ అంటే వాళ్ళకు రోజు మోషన్‌కెళ్ళే దాంట్లో కూడా దేంట్లో అయినా సరే వాళ్ళకు చాలా రకాల సింప్టమ్స్ అనేవి ఉంటాయి. ఇబ్బందులు ఉంటాయి. కానీ అవి మనం ఒక టెస్ట్ ద్వారా అయితే కనిపెట్టలేం. సో, వీటిలో కూడా మానసిక ఆరోగ్యం అనేది ఇంపార్టెంట్. అంటే వాళ్ళకి మానసికంగా కొంతమంది ఎలాగ దీన్ని తీసుకోగలుగుతారు నొప్పిని, కాన్ఫిడెంట్‌గా ఉంటున్నారా లేదా అనేది ఇంపార్టెంట్ అనమాట.
అంటే మీకు ఉన్నటువంటి ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి వైద్య ఎక్స్పీరియన్స్లో గుర్తుండిపోయేటువంటి పేషెంట్ యొక్క కథనం ఒకటి తెలియజేయండి.
ఓహ్! అలాంటి పేషెంట్ అయితే క్యాన్సర్ పేషెంట్ గురించి చెప్తానండి నేను. ఇది ఒక 17 ఇయర్స్ అనుకుంటాను అబ్బాయికి. చాలా చిన్న వయసు. ఆ అబ్బాయికి ఫస్ట్ బోన్ క్యాన్సర్‌గా స్టార్ట్ అయింది. బోన్ క్యాన్సర్‌గా స్టార్ట్ అయ్యి తర్వాత తను ఒక కాలు తీసేయాల్సిన అవసరం కూడా వచ్చింది. ఆ తర్వాత అది పొట్టలోకి సెకండరీస్ అంటాం. అంటే క్యాన్సర్ ఒక చోట వస్తే దాని నుంచి వేరే చోటకి స్ప్రెడ్ అవుతది. సో, అలా సెకండరీస్ అనేవి వచ్చి ఆయనకి పొట్టలో అంతా కూడా పెయిన్ ఉండి చాలా సివియర్‌గా బాధపడుతున్నాడు. తను వచ్చినప్పుడు కూడా వీలైతే నన్ను చంపేసేయండి అన్నట్టుగానే అడిగాడు. సో, ఆ అబ్బాయికి మనం పెయిన్ మేనేజ్‌మెంట్ ద్వారా రిలీఫ్ అనేది కలుగజేసాము. సో, అది ట్రీట్మెంట్ అయితే కాదు ఖచ్చితంగా అదే చెప్తున్నాను నేను. అది పాలియేటివ్ కేర్ అంటాం. అంటే ఖచ్చితంగా అక్కడ ఆ నిమిషంలో పెయిన్ అనేది తగ్గింది. కొన్ని రోజుల పాటు వాళ్ళున్న కొన్ని రోజుల పాటు పెయిన్ ఫ్రీగా ఉండగలడు. ఆ అబ్బాయి చాలా రిలీఫ్ పొందాడు. మనం చేసిన ట్రీట్మెంట్ ద్వారా చాలా రిలీఫ్ అనేది తనకొచ్చింది. అది చాలా సాటిస్ఫాక్టరీగా అనిపించింది.
రైట్ మేడం, ఇప్పుడు మానసిక ఆరోగ్యం అనేది ఈ దీర్ఘకాలిక నొప్పుల్ని ఎలా ప్రభావితం చేస్తుంది?
సో, మానసిక ఆరోగ్యం అనేది చాలా వరకు నొప్పులకి ప్రభావితం చేస్తుందండి. ఇప్పుడు తీసుకుంటే చాలా రోజుల నుంచి ఒక నొప్పితో బాధపడుతున్నారంటే, వాళ్ళు నొప్పి గురించి ఏంటంటే ఇప్పుడు మనకి దానివల్ల నిద్రపోలేకపోవచ్చు. వాళ్ళు చేయాల్సిన పని చేయలేకపోతుండొచ్చు. అంటే వాళ్ళు రోజు చేసే పని, వాళ్ళ ఆఫీస్‌కెళ్ళడం కానీ, లేకపోతే వాళ్ళు పొలంకెళ్ళి చేయాల్సిన పని గానీ, ఇవి చేయలేకపోతుండొచ్చు ఆ నొప్పి వల్ల. సో, ఇది మానసికంగా కూడా చాలా వరకు ఇబ్బంది పెడతది. అండ్ ఇంకా కొన్ని రకాల కండిషన్స్ ఉన్నాయి. అవి ఫైబ్రోమయాల్జియా అనే ఒక కండిషన్. ఇదేంటంటే మనం దీన్ని ఏదైనా టెస్టుల ద్వారా కనిపెట్టలేము. ఇది పేషెంట్ యొక్క సింప్టమ్స్ ద్వారానే తెలుస్తది. ఇది పేషెంట్‌ని చాలా ఇబ్బంది పెడతది. సో, ఇదేంటంటే ఇక్కడ పేషెంట్ యొక్క సింప్టమ్స్ ద్వారానే మనం ఇది డయాగ్నోస్ చేయగలిగి దానికి ట్రీట్మెంట్ అనేది ఇస్తాము. వీళ్ళకేంటంటే ఎక్కడైనా చాలా చోట్ల కండరాల నొప్పులు ఉండొచ్చు. ఇంకా నిద్ర పట్టలేకపోవచ్చు. అంటే లేవగానే నేను లేచినమ్మటే నాకు చాలా నొప్పులు ఉంటున్నాయి అని కూడా చెప్పొచ్చు. నిద్రపోయినప్పుడు కూడా చాలా సార్లు లేవాల్సొస్తుంది. లేదా ఇంకా కొన్ని నొప్పులేంటంటే ఒక పొజిషన్‌లో పడుకోలేరు వాళ్ళు. ఆ నొప్పి వల్ల కరెక్ట్‌గా ఒక గంట అయినా సరే, కొన్ని గంటలైనా సరే వాళ్ళు ప్రశాంతంగా పడుకోలేరు. ఇంకా వాళ్ళు చేసే పనులు ఇవి కూడా వాళ్ళు రోజు చేసే పనులు కూడా చేయలేకపోవచ్చు. ఇలాంటి వాటి వల్ల మానసికంగా చాలా ఇబ్బంది పడతారు. అంతేకాకుండా ఇప్పుడు ఒక క్యాన్సర్ పెయిన్‌ని తీసుకున్నామంటే వీటిలో మానసిక ఆరోగ్యం అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే పేషెంట్‌తో పాటు చుట్టూ ఉన్న ఫ్యామిలీ కానీ, సొసైటీ కూడా ఇన్వాల్వ్ అవుతది. సో, పేషెంట్‌కి స్ట్రాంగ్‌గా ఉండేటట్టుగా, అంటే వాళ్ళు దీని గురించి ధైర్యం కోల్పోకుండా ఉండేటట్టుగా పక్కనున్నోళ్ళైనా సరే, ఎవరైనా సరే ఎంకరేజ్ చేయాల్సుంటది. సో, మానసిక ఆరోగ్యం అనేది చాలా ఇంపార్టెంట్ అండి. దీనివల్ల మనకి ఉన్న నొప్పి కూడా పేషెంట్ చాలా ఎక్కువగా ఫీల్ అయ్యే అవకాశాలు కూడా ఉంటాయి.
రైట్ మేడం, ఇప్పుడు ఈ మోకాళ్ళ నొప్పి కానీ, నడుము నొప్పి కానీ, మోచేయి నొప్పి కానీ, సరే బాడీలో ఉన్నటువంటి ఏ నొప్పి అయినా సరే, అంటే దీర్ఘకాలిక నొప్పులకు సంబంధించి అంటే అవి రాకుండా ఉండాలంటే జనరల్గా మనం ఎటువంటి అంశాలను పాటించాలంటారు?
సో, మనం ముందుగా ఏంటంటే అండి, మనం లైఫ్‌లో అంటే రోజు మన రోజుపాటి చేసుకునే ప్రక్రియలోని కొంచెం ఎక్సర్‌సైజ్‌ననేది ఇంక్లూడ్ చేసుకోగలగాలి. కొంచెం వ్యాయామం కానీ, కొంచెం దూరం నడవడం కానీ, ఇలాగా చిన్న చిన్న ఎక్సర్‌సైజెస్ అనేది ఇంక్లూడ్ చేసుకోగలగాలి. అంతేకాకుండా బరువుని మెయింటైన్ చేయగలగాలి. అలాగే ఒకవేళ షుగర్ పేషెంట్స్ ఇలాంటి వాళ్ళు వాటిని కూడా కంట్రోల్‌లో ఉంచుకోవడం. ఏదైనా నొప్పొచ్చినప్పుడు మనం దాన్ని నెగ్లెక్ట్ చేయకుండా, అంటే అది మరీ చాలా రోజులు ఉండిపోయేలాగా చేసుకోకుండా, దాన్ని మనం ఇనీషియల్‌గానే ట్రీట్మెంట్ తీసుకోగలిగితే అది ఒక పాత నొప్పి కింద పడిపోకుండా ఉంటుందన్నమాట. దాన్ని ఎర్లీగా డయాగ్నోస్ చేసుకొని ఎర్లీగానే ట్రీట్మెంట్ తీసుకోగలిగితే దాన్ని ఏదైనా సరే లాంగ్‌గా దీర్ఘకాలిక నొప్పిగా మారకుండా మనం అవాయిడ్ చేయొచ్చు.
ఇది చూశారు కదా. మరి మన దీర్ఘకాలికంగా మన రోజు దినచర్యలో వచ్చేటువంటి నొప్పులు కానీ, దీర్ఘకాలికంగా వచ్చే నొప్పులు కానీ, వయసుతో పాటు వచ్చే నొప్పులు కానీ, వీటికి సంబంధించినటువంటి మనం ఎలాంటి ట్రీట్మెంట్ తీసుకోవాలి, దానికి ఎలాంటి ట్రీట్మెంట్ ఉంది, శస్త్రచికిత్స లేకుండానే మనం ఆ నొప్పిని ఎలా నివారించవచ్చు అనేది డాక్టర్ ఎంపి ప్రియాంక గారు మనకి తెలియచేయటం జరిగింది. మరి ఈ వారం ఆరోగ్యమస్తు కార్యక్రమంలో ఈ అంశంపై చెప్పినందుకు, తెలియచేసినందుకు, అవగాహన కలిగించినందుకు డాక్టర్ గారికి ప్రత్యేకమైనటువంటి S channel తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మరో అంశంతో వచ్చే వారం ఆరోగ్యమస్తులు కలుద్దాం. నమస్తే.
Please subscribe to our YouTube channel.